Hello YT family, welcome to my channel Kushi Smiley Vlogs. అందరికీ wish you happy new year. And మేము న్యూ ఇయర్ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మేమందరం ఎలా ఎంజాయ్ చేసాం ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తున్నాను.
నాన్న. Oh, miss. Very good, very good.
Arushi, Arushi.
पूरा गिर जाएगा। इधर मार, इधर मार।
देख के, उधर देखो।
जोर से मार।
Very good.
గట్టి కొట్టాలి.
Good, good, good.
గట్టిగా.
Oh. Very good. ఇంకొక ఛాన్స్ ఉంది, ఇంకొక ఛాన్స్ ఉంది.
ఇంకొక ఛాన్స్ ఉంది.
ఇంకొక ఛాన్స్ ఉంది శాన్వి, కాన్సన్ట్రేట్. ఓ, జోర్. Very good. Kushal చూడు, చూసి గట్టి కొట్టు, సరేనా?
One, two, three, go.
Very good. మళ్ళీ మళ్ళీ ఇంకొక బాల్.
कौन जितने भी खड़ा है उसी को गिराना है। मारो।
ओ, और एक बॉल है।
ठीक है, ठीक है। Last option.
అయ్యో. అరే,
focus.
Very good, very good. Aniket, Aniket, very good. ओ, और एक ball. Very good, very good.
ఇంకా టూ. छोटा సైడ్ మాడు.
Sunitha, Sunitha. Oh.
ఇక్కడ ఇక్కడ.
Oh.
Okay, ready, come on.
అన్నయ్య మరి స్పీడ్ రూల్స్ పాటిస్తున్నారు. Very good.
ఇప్పటివరకు వీడియో అంతా నేను ఎలా తీసానో అలానే పోస్ట్ చేశాను. ఎందుకంటే మేము ఎలా ఉంటున్నామో అలా చూపించాలనుకున్నాను తప్ప దాన్ని ఏం మోడిఫై చేసి చూపించాలని నేను అనుకోలేదు. అంటే మేము ఎంత అల్లరి చేస్తాం, పిల్లలు ఎంత అల్లరి కింద ఉంటారు ఏంటి అన్నది క్లియర్గా మీకు అలా చూపించాలనిపించింది. అలా ఉంటేనే కదా అదొక రకమైన హ్యాపీనెస్ ఉన్నట్టు ఉంటుంది. తర్వాత అలా బాల్స్తో గేమ్ ఆడిన తర్వాత ఇలా మాట, అంటే పిల్లలందరూ వచ్చి వాళ్ళ చేతులు పట్టుకుని, మా అందరి చేతులు పట్టుకుని వాళ్ళ మదర్ ఎవరో ఫైండ్ అవుట్ చేయాలి. సో ఇది గేమ్ అయితే స్టార్ట్ చేసాము. మా పిల్లలు అయితే మరీ తెలివైన వాళ్ళు అయిపోయారండి. వాళ్ళ మదర్స్ ఎన్నెన్ని గాజులు వేసుకున్నారు, వాళ్ళ రింగ్స్ బట్టి వాళ్ళు చెప్పేసేవారు. తర్వాత ఏం చేసామంటే ఇంకా మొత్తం బ్యాంగిల్స్, రింగ్స్ అన్నీ తీసేసి తర్వాత ఐడెంటిఫై చేయమన్నమాట. ఒక్కళ్ళు చేయలేదు, ఎదవలు అందరూ, ఒక్కళ్ళు కూడా చేయలేదు. ఎటొచ్చి మా స్మైలీ ఒక్కది ఐడెంటిఫై చేసిందండి. అసలు చేతులు కూడా ఫుల్గా టచ్ చేయలేదు, కొంచెం కొంచెం టచ్ చేసి అదొక్కది ఐడెంటిఫై చేసింది. వీళ్ళెవ్వరూ ఐడెంటిఫై చేయలేదు. మొత్తం తెలుగు వాళ్ళమే అందరము. మొత్తం 5 ఫ్యామిలీస్ ఉన్నాయి, 6 ఫ్యామిలీస్, ఒకళ్ళు హిందీ వాళ్ళు. మొత్తం 5 ఫ్యామిలీస్. 5 ఫ్యామిలీస్కి అందరికీ ఇద్దరిద్దరు పిల్లలు అనమాట. మొత్తం అలా ఇలా 25 మెంబర్స్ అయ్యామన్నమాట మేము. ఆ రోజు అయితే ఈవెంట్కి మేమందరం ప్లాన్ చేసుకున్న వాళ్ళు మొత్తం 25 మెంబర్స్ అయ్యాం. 25 మెంబర్స్ కలిసి ఇంకా రచ్చ రచ్చ చేసామండి. పిల్లల గోల పిల్లలు, మా గోల మాది అన్నట్టు ఉంది అన్నమాట. కాంపిటీషన్స్ అయితే ఇలా సరదాగా పెట్టుకున్నాము. కొంచెంసేపు ఈ గేమ్స్ అన్నీ ఆడించిన తర్వాత భోజనాలు అవి చేసేసి తర్వాత కేక్ కటింగ్ అవి చేసుకున్నాము. కేక్ కటింగ్ అయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఇచ్చామన్నమాట. అంటే వాళ్ళకంటూ పిల్లలకంటూ ఒక ఎంటర్టైన్మెంట్. ఎప్పుడు స్కూల్కి వెళ్ళి వచ్చి స్కూల్స్కి బుక్స్ అప్పుడు అవే కదా, అప్పుడే ఎప్పుడు అవే కదండి ఉండేవి. సో వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఉన్నట్టు ఉంటుంది. గేమ్స్ ఆడుతూ ఉంటారు కిందకి వెళ్ళి పిల్లలందరూ, మా పిల్లలు ఎప్పుడు కలుస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ ఆడుతూనే ఉంటారు. కానీ అదొక రకమైన ఎంటర్టైన్మెంట్, ఇదొక రకమైన ఎంటర్టైన్మెంట్. అందరూ ఒకే చోట గ్యాదర్ అయ్యి అందరం కలిసి భోజనం చేసి అందరూ కలిసి ఇలా గేమ్స్ ఆడుకుంటే మాకు రిలీఫ్ ఉన్నట్టు ఉంటుంది, పిల్లలకి రిలీఫ్ ఉన్నట్టు ఉంటుంది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ఒక పక్కన మ్యూజిక్ సిస్టమ్ ప్లే అవుతూ, ఒక పక్కన ఇలా గేమ్స్, వెనకాల మేమందరం అరుస్తూ, అదొక రకమైన ఎంటర్టైన్మెంట్ మాట.
సో పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు, బాగా ఎంజాయ్ చేశారు అసలు. మళ్ళీ అంటారు, అమ్మ మళ్ళీ ఎప్పుడమ్మా, మళ్ళీ ఎప్పుడమ్మా, మళ్ళీ పెట్టుకుందామమ్మా, అమ్మ సంక్రాంతి సంబరాలు కూడా చేసుకుందామమ్మా ఇలా అంటా ఉంటారు మేడం పిల్లలందరూ. అంత ఇష్టం. మా ఇంట్లో ఎవరి బర్త్డే అయినా సరే, పిల్లలు ఎవరి బర్త్డే అయినా అందరం గ్యాదర్ అవుతాం, అందరం కలిసే వాళ్ళ బర్త్డే సెలబ్రేట్ చేస్తాము. వాళ్ళిల్లు వీళ్ళిల్లు ఏముండదు మాకు, అందరూ ఒకటే అన్నట్టే ఉంటాము. ఎవరికి బాగోకపోయినా ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకుంటాం, అలా ఉంటాం. మేము కలిసింది 2 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్లో అందరం చాలా అంటే చాలా క్లోజ్ అయిపోయాం అసలు. ఇంకా ఇలా చాలా గేమ్స్ ఆడాం. తర్వాత ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అంటే కాదు, వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది అన్నది కూడా మాకు తెలియాలి. ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్ ఏంటి అన్నీ కూడా ఒక లిస్ట్ ఇచ్చి వాళ్ళ చేత ఫిల్ చేయించాము. చూసారా, జస్ట్ స్మైలీ ఇలా టచ్ చేసింది అంతే, టచ్ చేసి ఐడెంటిఫై చేసింది. ఇంక అందరూ ఎంత గొడవ గొడవ చేశారంటే అంత గొడవ గొడవ చేశారన్నమాట దాన్ని పట్టుకుని. అసలు నేను షాక్ అయ్యాను, అంతలా ఐడెంటిఫై చేస్తుందా అనేసి. చాలా బాగా ఐడెంటిఫై చేసింది అది నన్ను అయితే. ఇంకా ఒక పేపర్స్ ఇచ్చారన్నమాట. పేపర్స్ ఇచ్చి పేపర్స్ మీద వాళ్ళ డేటా మొత్తం, అంటే వాళ్ళ పేరేంటి, వాళ్ళ ఇంటి అడ్రస్ ఏంటి, పర్మనెంట్ అడ్రస్ ఏంటి, ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్ ఏంటి, వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏంటి, వాళ్ళ ఏరియా అడ్రస్ ఏంటి, అంటే పిల్లలకి ఎమర్జెన్సీగా ఎవరిని కాంటాక్ట్ చేయాలి ఏంటి అన్నది అన్ని డీటెయిల్స్ వాళ్ళకి తెలియాలి. సో అవన్నీ ఎంతవరకు తెలుసు పిల్లలకి అన్నది తెలుసుకోవడం కోసం ఒక ఎగ్జామ్లా పెట్టామన్నమాట, అదొకటి. ఇప్పుడు ఆడేది ఏంటంటే చీట్స్లో స్టేట్స్ నేమ్స్ రాసేసాము. ఆ స్టేట్స్ నేమ్స్ వాళ్ళు మ్యాప్లో ఐడెంటిఫై చేయాలన్నమాట. వీళ్ళందరూ పిల్లలందరూ బిలో 10 ఇయర్స్ లోపు పిల్లలేనండి. 8, 9 బిలో 10 అందరూ. 8, 9 చూస్తే మీకే అర్థమైపోయింది మా పిల్లల సైజులు చూస్తే అందరూ బిలో 10 ఇయర్స్ వాళ్ళే. సో వాళ్ళకి ఇండియా మ్యాప్ అంతా ఎంతవరకు వచ్చు, ఐడెంటిఫై చేస్తున్నారా లేదా అన్నది అదొకటి మాట. అదొక గేమ్ పెట్టాము. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఈ మ్యూజికల్ చైర్స్. ఎప్పుడు ఎవర్ గ్రీన్ కదండి, చాలా ఎంజాయ్ చేస్తాం మ్యూజికల్ చైర్స్లో. మా చిన్నప్పటి నుంచి ఉంది గేమ్, ఎప్పుడు మిస్ అవ్వం. సో మ్యూజికల్ చైర్స్ గేమ్ అయితే పెట్టామన్నమాట. పిల్లలందరూ ఆడుతున్నాం. మా స్మైలీ ఫస్ట్ టైం ఆడటం అండి, కానీ గేమ్ చాలా బాగా అర్థం చేసుకుంది. ఇలాంటప్పుడు అనిపిస్తే తెలుస్తుంది, ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకోవడం ఏంటి, వాళ్ళకంటూ ఎంత ఎలా ఆడితే ఎలా వస్తుంది ఏంటి అన్నది అన్నీ చాలా నేర్చుకుంటారు పిల్లలు. సో అస్తమానం అందరం గ్యాదర్ అవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ఎప్పుడు ఇంట్లో నలుగురమే ఉండి మన నలుగురమే ఉండడం కాదు, ఇలా అందరూ కలిస్తేనే బాగుంటుంది లైఫ్. స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఎప్పుడు ఒక్కళ్ళమే ఉండి ఏంటండి, అది కాదు కదా లైఫ్ అంటే. అందరూ ఉంటేనే మన లైఫ్ అనేది బాగుంటుంది. సో మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తాము.
చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం అసలు. టైం అయితే ఆల్మోస్ట్ 2 o'clock 3 అయిపోయిందండి మేము పడుకునేసరికి అయితే. అన్నీ కంప్లీట్ చేసుకుని మేము పడుకునేసరికి నెక్స్ట్ డే సండే కాబట్టి బైలక్కి పర్లేదు అనిపించింది. అది కాకుండా కుశాల్కి ఎగ్జామ్స్ ఒకటి స్టార్ట్ అయ్యాయండి. మండేని, సండే కాదు మండే కదా, మండే హాలిడే వచ్చింది. ట్యూస్డే నుంచి వాడికి ఎగ్జామ్స్ అన్నమాట. సో వదిలేసాము. ఇంకా ఆడారు ఆడారు ఆడారు. తర్వాత రోజు ఈవినింగ్ నుంచి మళ్ళీ స్టడీస్కి నార్మల్ అయిపోయారు అందరూ. మళ్ళీ చదువుకోవడం, ఎగ్జామ్స్ రాసుకోవడం అని నేను దేనికి దానికి ఉంటారండి, ఏది నెగ్లెక్ట్ చేయరు పిల్లలు. అటు చదువులోనూ ఉంటారు, ఇటు ఆటల్లోనూ ఉంటారు, అన్నిట్లోనూ ఉంటారు, అలానే ఉండాలి కూడా. సో ఇలా అయితే గేమ్స్ అయితే అయిపోయాయి. ఫైనల్గా అయితే మా ఆరుష్ అయితే విన్ అయ్యాడు. మా కుశాలు సెకండ్, కుశాలు ఆరుష్ ఇద్దరు ఉన్నారు, కానీ ఆరుష్ విన్ అయ్యాడు. ఇంకా కేక్ కటింగ్ టైం అయితే వచ్చేసింది. కేక్ కటింగ్ టైం అప్పటికి ఇది చాక్లెట్ కేక్. పిల్లలందరూ చాక్లెట్ కేక్ చాలా ఇష్టపడతారని చెప్పేసి చాక్లెట్ కేక్ అయితే ఆర్డర్ పెట్టాము. ఇంకా సరదాగా కొన్ని ఫొటోస్ అయితే మేము దిగామన్నమాట. మేము ఫొటోస్ తీసుకుంటే మమ్మల్ని మా హస్బెండ్స్ ఫొటోస్ తీస్తూ ఉన్నారు. లాస్ట్ అండ్ ఫైనల్లో ఇలా గిఫ్ట్స్ అయితే ఇచ్చాం పిల్లలందరికీ. ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే అవుతుంది.
స్మైలీ అటెళ్ళు, షాన్వి అక్క పక్కకెళ్ళు. Happy New Year! Cake cut చేయండి ముందు మీరు. పైకి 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 ఆరెంజ్ పైకి. Bus bus bus. ఆగండి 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 ఆగండి.
ఈ న్యూ ఇయర్లో మా ఫస్ట్ ఫోటో అన్నమాట. ఇంకా హడావిడి అయితే ఎలా ఉంది ఏంటి అన్నది జస్ట్ చిన్న క్లిప్ అయితే చూపించాను. మొత్తం చూసారా, ఒక్కళ్ళు ఫేస్ కూడా ఖాళీ లేదు. అందరం కొట్టేశారు పిల్లలందరూ కలిపి, అందరికీ ఫుల్గా కొట్టేశారు. ఫైనల్గా అయితే ఇలా ఎవ్వరు ఏమీ ఫీల్ అవ్వకుండా అందరికీ కప్స్ అయితే తెచ్చారు. అండ్ ఇంకా చాలా చాలా గిఫ్ట్స్ కూడా ఇచ్చాంలేండి కాంపిటీషన్ బట్టి. అండ్ ముందు ముందు అయితే first and first drawing competition కూడా పెట్టామండో. దానికి మా స్మైలీ డ్రాయింగ్ చూడండి ఎలా వేసిందో. అండ్ ఫైనల్ అయితే ఫ్యామిలీ పిక్స్ అయితే ఎండ్ చేసాం. Thank you for watching. Please subscribe.